Hello friends, welcome back to Pocket Crypto Telugu. ఈరోజు మార్కెట్ సిచ్యువేషన్ చూస్తే టాప్ 100 కాయిన్స్లో మిక్స్డ్ రియాక్షన్ కనపడుతుంది. కాకపోతే కొన్ని కాయిన్స్ మాత్రం డబల్ డిజిట్స్ ప్రాఫిట్లో ట్రేడ్ అవుతున్నాయి. ఇక స్పాట్ ఈటీఎఫ్స్ విషయానికి వస్తే ఇంట్రెస్టింగ్గా అన్ని ఈటీఎఫ్స్లో ఇన్ఫ్లోస్ వచ్చాయి. ఇంకా ఫ్యూచర్స్ మార్కెట్లో అయితే లాస్ట్ 24 అవర్స్లో టోటల్గా $268 million funds rekt అయితే అందులో $175 million only short పొజిషన్సే ఉన్నాయి. And fear and greed index నిన్నటితో పోలిస్తే స్టాటిక్గానే ఉంది. అంటే ఇంకా 29 దగ్గర ఫియర్ జోన్లోనే ఉంది. ఫైనలీ హిడెన్ జెమ్స్ కోసం చూసేవాళ్లు స్క్రీన్ మీద లేటెస్ట్ లిస్టింగ్స్ ఉన్నాయి. వీడియోని ఒకసారి పాజ్ చేసి చూడండి. ఇక లేట్ చేయకుండా ఈ రోజున్న మెయిన్ అప్డేట్స్లోకి వెళ్ళిపోదాం. ముందుగా సుమారు 20 ఇయర్స్ సుదీర్ఘ చర్చల తర్వాత ఇండియా మరియు యూరోపియన్ యూనియన్ మధ్య ఒక హిస్టారిక్ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ కుదిరింది. న్యూఢిల్లీలో జరిగిన మీటింగ్లో పీఎం నరేంద్ర మోదీ మరియు EU presidents Ursula von der Leyen, Antonio Costa ఈ డీల్ని అనౌన్స్ చేశారు. దీన్ని EU commission president అయితే మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ అని వర్ణించారు. ఈ డీల్ వల్ల ముఖ్యంగా కన్జ్యూమర్ గూడ్స్ ప్రైసెస్ మీద ఇంపాక్ట్ ఉంటుంది. ఇప్పటి వరకు ఇండియాలో యూరోపియన్ కార్స్ అయిన ఆడి, BMW, Benz మీద 110% వరకు ట్యాక్స్ ఉండేది. దీన్నిప్పుడు కేవలం 10%కి తగ్గించారు. అలాగే European wine, beer, olive oil మీద కూడా ఇండియా టారిఫ్స్ను తగ్గించింది. రిటర్న్గా EU మనకు textiles, jewellery, leather, marine products మీద టారిఫ్స్ని పూర్తిగా తీసేస్తుంది. సో మన ఎక్స్పోర్ట్స్కి ఈయూలో రెడ్ కార్పెట్ welcome దొరుకుతుందన్నమాట. ఇక ఈ డీల్ జరగడానికి main reason US president Donald Trump అని చెప్పొచ్చు. ట్రంప్ రీసెంట్గా ఇండియా మీద 50% టారిఫ్స్ వేసి యూరోప్ని కూడా గ్రీన్లాండ్ ఇష్యూలో భయపెట్టిస్తున్నారు కదా. అందుకే ఇండియా మరియు యూరప్ కలిసి మాకు యుద్ధం వద్దు, వ్యాపారమే కావాలి అని ట్రంప్కి స్ట్రాంగ్ కౌంటర్ మెసేజ్ ఇచ్చారు. ఇందులో ఇంకో మంచి విషయమేంటంటే ఇండియన్ ప్రొఫెషనల్స్ ఎవరైనా యూరప్కి వెళ్లి వర్క్ చేయడానికి ట్రావెల్ రూల్స్ని కూడా ఈజీ చేశారు. Next update, US president Donald Trump South Korea మీద సీరియస్ యాక్షన్ తీసుకున్నారు. సౌత్ కొరియా నుండి అమెరికాకి ఇంపోర్ట్ అయ్యే గూడ్స్ మీద టారిఫ్స్ని ప్రెజెంట్ ఉన్న 15% నుండి 25%కి పెంచుతున్నట్లు అనౌన్స్ చేశారు. ఇందులో ముఖ్యంగా కార్స్, లంబర్ మరియు ఫార్మస్యూటికల్సే ఎక్కువగా ఉన్నాయి. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే లాస్ట్ ఇయర్ అక్టోబర్లో యుఎస్ మరియు సౌత్ కొరియా మధ్య ఒక ట్రేడ్ డీల్ కుదిరింది కదా. దాని ప్రకారం సౌత్ కొరియా యుఎస్లో $350 billion invest చేయాలి. కానీ సౌత్ కొరియా లా మేకర్స్ ఆ డీల్ని అప్రూవ్ చేయడంలో స్లోగా ఉన్నారని ట్రంప్ ఆరోపిస్తున్నారు. మేము మా టారిఫ్స్ని తగ్గించాం, కానీ వాళ్లు ఇంకా డీల్ను ఫైనలైజ్ చేయలేదు అని ట్రంప్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. సౌత్ కొరియాకి ఇదొక పెద్ద షాక్, ఎందుకంటే వాళ్ళకి అఫీషియల్గా ఎలాంటి నోటీస్ రాలేదు. ఇక ఈ సిచ్యువేషన్ని సెటిల్ చేయడానికి సౌత్ కొరియా ఇండస్ట్రీ మినిస్టర్ అర్జెంట్గా వాషింగ్టన్ వెళ్లి యుఎస్ కామర్స్ సెక్రటరీ హావర్డ్ లుట్నిక్ని కలవబోతున్నారు. ఇన్వెస్టర్స్ అయితే ఇదంతా ట్రంప్ మైండ్ గేమ్ అని భావిస్తున్నారు. ఎందుకంటే రీసెంట్గా గ్రీన్లాండ్ విషయంలో యూరోప్ మీద ఇలాగే టారిఫ్స్ వేస్తాను అని చెప్పి తర్వాత వెనక్కి తగ్గారు కదా అని గుర్తు చేస్తున్నారు.
నెక్స్ట్ అప్డేట్, రష్యన్ గవర్నమెంట్ ఒక క్రిప్టో ఎక్స్చేంజ్ పై సీరియస్ యాక్షన్ తీసుకుంది. యుక్రెయిన్కి చెందిన పాపులర్ క్రిప్టో ఎక్స్చేంజ్ వైట్ బిట్ని అన్డిజైరబుల్ ఆర్గనైజేషన్గా ప్రకటిస్తూ రష్యాలో ఈ ఎక్స్చేంజ్ని బ్యాన్ చేసింది. అలాగే రష్యాలో ఇకపై ఎవరైనా వైట్ బిట్ని వాడినా లేదా దానితో డీలింగ్స్ చేసినా అది క్రిమినల్ అఫెన్స్ కిందకి వస్తుందని హెచ్చరించింది. ఇక దీనికి కారణమేంటంటే రష్యా యుక్రెయిన్ వార్లో వైట్ బిట్ ఓపెన్గా యుక్రెయిన్ మిలిటరీకి సపోర్ట్ చేయడం. వార్ స్టార్ట్ అయిన దగ్గర నుండి వైట్ బిట్ సుమారు $11 మిలియన్ తన సొంత ఫండ్స్ని యుక్రెయిన్ ఆర్మీకి డొనేట్ చేసింది. అంతేకాకుండా వైట్ పే ద్వారా ప్రపంచవ్యాప్తంగా వచ్చిన $160 మిలియన్ డొనేషన్స్ని కూడా యుక్రెయిన్కి అందించింది. ఈ బ్యాన్పై వైట్ బిట్ ఫౌండర్ వొలోడిమిర్ నోసోవ్ ఏమన్నారంటే, 2022లోనే రష్యా మార్కెట్ నుండి ఎగ్జిట్ అయ్యామని చెప్పారు. అప్పుడే రష్యన్ యూజర్స్ని బ్లాక్ చేయడం వల్ల వైట్ బిట్ తమ యూజర్ బేస్లో నియర్లీ 30%ని కోల్పోయింది. అయినా సరే మాకు కంపెనీ వాల్యూసే ముఖ్యమని యుక్రెయిన్కి సపోర్ట్ చేశామని చెప్పారు. అంతేకాకుండా రష్యాలో బ్యాన్ చేసినా సరే వైట్ బిట్ ఇప్పుడు 8 మిలియన్ యూజర్స్తో సక్సెస్ఫుల్గా రన్ అవుతోందని ఈయన చెప్పడం విశేషం. నెక్స్ట్ అప్డేట్, సౌదీ అరేబియాలోనే one of the largest banks అయిన రియాద్ బ్యాంక్ సబ్సిడరీ కంపెనీ అయిన జీల్తో రిపిల్ ఒక ఎంఓయూని సైన్ చేసింది. ఈ పార్ట్నర్షిప్ మెయిన్ ఫోకస్ అంతా సౌదీ అరేబియా ఫైనాన్షియల్ సిస్టంలో బ్లాక్ చైన్ టెక్నాలజీని ఎలా వాడుకోవాలో రీసెర్చ్ చేయడం మీదనే. అలాగే సౌదీ అరేబియా గవర్నమెంట్ విజన్ 2030 ప్రకారం తమ కంట్రీని గ్లోబల్ ఫిన్టెక్ హబ్గా మార్చాలని చూస్తోంది. అందుకే రిపిల్ లాంటి ఎంటర్ప్రైజ్ గ్రేడ్ టెక్నాలజీని వాడి పేమెంట్స్ని ఫాస్ట్గా మరియు ట్రాన్స్పరెంట్గా చేయాలనుకుంటున్నారు. ప్యారలల్గా సౌదీ అరేబియా క్లౌడ్ కంప్యూటింగ్ కోసం ఒక స్పెషల్ ఎకనామిక్ జోన్ని కూడా లాంచ్ చేస్తోంది. ఏప్రిల్ 2026 నుండి స్టార్ట్ అయ్యే ఈ జోన్లో సెటప్ చేసే కంపెనీస్కి ట్యాక్స్ ఇన్సెంటివ్స్ కూడా ఉండడం మనం గమనించాల్సిన విషయం.
ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఇంజెక్టివ్. క్రిప్టో మార్కెట్లో చాలా లేయర్ 1 బ్లాక్ చైన్స్ ఉన్నాయి. కానీ ఇంజెక్టివ్ ఒక్కటే తన ఫైనాన్షియల్ ఎగ్జిక్యూషన్ లేయర్ అనే ఐడెంటిటీతో ఇండస్ట్రీని డిస్రప్ట్ చేస్తోంది. సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక specialized blockchain built specifically for finance. Normal chains అన్ని జనరల్ అప్లికేషన్స్ కోసం ట్రై చేస్తుంటే, ఇంజెక్టివ్ మాత్రం కేవలం institutional grade finance products, trading మరియు డెరివేటివ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఫోకస్ చేస్తుంది. ఈ రోజు ఈ డీప్ డైవ్ సెగ్మెంట్లో ఇంజెక్టివ్ ఎందుకు ఒక టెక్నాలజీ మార్వెల్గా మారింది అండ్ దీని ఎకనామిక్ ఇంజిన్ ఎలా పనిచేస్తుందో డీటెయిల్గా స్టెప్ బై స్టెప్ డిస్కస్ చేద్దాం. ఇక ఇంజెక్టివ్ స్టోరీ అనేది 2018లో ఎరిక్ చెన్ మరియు ఆల్బర్ట్ చెన్ అనే ఇద్దరు విజనరీ థింకర్స్తో మొదలైంది. ఎరిక్కి ఉన్న డీప్ ఫైనాన్స్ రీసెర్చ్ ఎక్స్పర్టీస్ మరియు ఆల్బర్ట్కి అమెజాన్ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్లో ఉన్న స్కేలింగ్ ఎక్స్పీరియన్స్ కలిసి ఇంజెక్టివ్ని ఒక టెక్నికల్ పవర్ హౌస్గా మార్చాయి. వీళ్ల మెయిన్ ఫోకస్ అంతా మన ట్రెడిషనల్ ఫైనాన్స్లో ఉన్న high middle man costs, slow settlements మరియు రెస్ట్రిక్టివ్ బౌండరీస్ని బ్లాక్ చైన్ టెక్నాలజీతో ఎలిమినేట్ చేసి ఒక పర్మిషన్లెస్ ఫైనాన్షియల్ బార్డర్ని క్రియేట్ చేయడం. అంటే ప్రపంచంలో ఎవరైనా ఏ బ్యాంక్ are broker help లేకుండా డైరెక్ట్గా డెరివేటివ్స్ మరియు స్పాట్ ట్రేడింగ్ చేసుకునేలా ఒక డీసెంట్రలైజ్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బిల్డ్ చేశారు. దీని పొటెన్షియల్ని ముందే రికగ్నైజ్ చేసిన బైనాన్స్ ల్యాబ్స్ దీనికి ఇంక్యుబేషన్ ఇవ్వగా, తరువాత ప్యాంటేరా క్యాపిటల్ మరియు బిలియనేర్ ఇన్వెస్టర్ Mark Cuban లాంటి జయంట్స్ దీంట్లో ఇన్వెస్ట్ చేసి ఇది ఫ్యూచర్ ఫైనాన్షియల్ ఇంటర్నెట్కి ఒక బ్యాక్బోన్ అని ఇండైరెక్ట్గా చెప్పారు. ఇప్పుడు టెక్నాలజీ సైడ్ చూస్తే, ఇంజెక్టివ్ కాస్మోస్ ఎస్డీకే మీద బిల్డ్ అయ్యి టెండర్మింట్ బీఎఫ్టీ కన్సెన్సస్ మెకానిజంని వాడుతుంది.
ఈ కన్సెన్సస్ని వాడటం వల్ల బ్లాక్ టైం జస్ట్ 0.6 సెకండ్స్లో కంప్లీట్ అయ్యి పియర్స్కి గట్టి కాంపిటీషన్ ఇస్తోంది. కానీ రియల్ ఇన్నోవేషన్ మాత్రం దీని ప్లగ్ అండ్ ప్లే మాడ్యూల్స్ దగ్గరే ఉంది. దీనివల్ల ఎవరైనా డెవలపర్స్ ఇంజెక్టివ్ పై ఒక ఆర్డర్ బుక్ మాడ్యూల్ని రెడీమేడ్గా వాడుకోవచ్చు. అంటే జీరో నుండి ట్రేడింగ్ ఇంజిన్ బిల్డ్ చేయాల్సిన అవసరం లేదు. అలాగే రీసెంట్గా Injective in EVM and in ఎస్వీఎంని launch చేశారు. దీనివల్ల Ethereum developers and Solana developers ఇద్దరూ వాళ్ళ native coding languages Solidity and రస్ట్లోనే injective మీద యాప్స్ని బిల్డ్ చేయొచ్చు. సో ప్రెజెంట్ ఇది ఒక ఇంటర్ కనెక్టెడ్ వెబ్ని క్రియేట్ చేస్తోంది. అసలు మార్కెట్లో ఉన్న ఏ ప్రాబ్లమ్ని ఇంజెక్టివ్ సాల్వ్ చేస్తుంది అంటే, మెయిన్గా ఫ్రంట్ రన్నింగ్ ఎంఈవీని. ఎక్కడైతే సొఫిస్టికేటెడ్ బాట్స్ మన ట్రేడ్స్ని ప్రెడిక్ట్ చేసి ముందే ప్రైసెస్ని మ్యానిపులేట్ చేసి మనకి ఫైనాన్షియల్ లాస్ తెప్పిస్తాయో, అక్కడ ఇంజెక్టివ్ తన ఫ్రీక్వెంట్ బ్యాచ్ ఆక్షన్స్ మోడల్తో ఎఫెక్టివ్గా సాల్వ్ చేస్తుంది. ఎలా అంటే, ఎఫ్బిఏ మెకానిజంలో ఆర్డర్స్ అన్నీ ప్రతి బ్లాక్లో ఒక బ్యాచ్గా ప్రాసెస్ అవ్వడం వల్ల బాట్స్కి ప్రయారిటీ గ్యాస్ ఫీజ్ వేసి లైన్ జంప్ చేసే అవకాశం ఉండదు. సో దీనివల్ల ట్రేడింగ్ అనేది చాలా ఫేర్ అండ్ సెక్యూర్గా జరుగుతుంది. ఇక డైరెక్ట్ కాంపిటీటర్స్తో పోలిస్తే, డివైడిఎక్స్ కేవలం డెరివేటివ్స్ ట్రేడింగ్ యాప్ మీదే ఫోకస్ చేస్తూ ఒక యాప్ స్పెసిఫిక్ చైన్గా ఉంటే, ఇంజెక్టివ్ మాత్రం ఒక ఫుల్ బ్లోన్ ఎకోసిస్టమ్లా, అంటే లెండింగ్, ఇన్సూరెన్స్ మరియు మల్టిపుల్ ఫైనాన్షియల్ డాప్స్కి సపోర్ట్ ఇస్తుంది. మరోవైపు సేయి నెట్వర్క్ సూపర్ ఫాస్ట్ చైన్ అయినా కూడా, ఇంజెక్టివ్ దగ్గర ఉన్న షేర్డ్ లిక్విడిటీ అనే కాన్సెప్ట్ వల్ల నెట్వర్క్ మీద ఉన్న ప్రతి యాప్ ఒకటే ఆర్డర్ బుక్ని షేర్ చేసుకోవడం వల్ల ట్రేడర్కి స్లిపేజ్ చాలా తక్కువ మరియు లిక్విడిటీ చాలా ఎక్కువగా దొరుకుతుంది. ఇదే ఇంజెక్టివ్ని ఫ్యూచర్లో ఒక సుపీరియర్ లిక్విడిటీ హబ్గా నిలబెడుతుంది. ఇప్పుడు మన ఇన్వెస్టర్స్కి మెయిన్ పార్ట్ అయిన టోకెనామిక్స్ని ఒకసారి గమనిస్తే, ఇంజెక్టివ్ టోటల్ సప్లై వచ్చేసి 100 మిలియన్. ఇప్పటికే మార్కెట్లో 99% పైనే టోకెన్స్ సర్క్యులేషన్లో ఉన్నాయి. So massive unlock based dumps ఉండవు. కానీ ఇందులో ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. అదే the burn mechanism. Every week Injective ఎకోసిస్టంలో ఉన్న యాప్స్ నుండి వచ్చిన ట్రేడింగ్ ఫీజులో 60%ని ఆక్షన్ చేస్తారు. అలా ఆక్షన్లో వచ్చిన ఇంజెక్టివ్ టోకెన్స్ని పర్మనెంట్గా బర్న్ చేస్తారు. అంతేకాకుండా రీసెంట్గా వచ్చిన కొత్త అప్డేట్స్ వల్ల ఈ డిఫ్లేషనరీ రేట్ ఇంకా పెరిగింది. సో నెట్వర్క్ యూసేజ్ ఎంత ఫాస్ట్గా పెరిగితే సప్లై అంత ఫాస్ట్గా తగ్గుతుంది. కానీ ఇక్కడ మీరు ఒకటి గమనించాలి. అదేంటంటే దీనికి మ్యాక్స్ సప్లై లిమిట్ లేదు. అంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా అవసరం పడితే టోకెన్స్ని మింట్ చేసే ఆప్షన్ ఉందని మర్చిపోవద్దు. ఇక పార్ట్నర్షిప్స్ విషయానికొస్తే, గూగుల్ క్లౌడ్ అండ్ డాయిచే టెలికాం లాంటి ఇండస్ట్రీ జెయింట్స్ వీళ్లతో కలిసి present data processing and infrastructure validation చేస్తున్నారు. అలాగే అప్కమింగ్ రోడ్ మ్యాప్లో I build framework చాలా కీ. దీనివల్ల ట్రేడ్స్ని ఆటోమేటిక్గా ఎగ్జిక్యూట్ చేయడానికి ఏఐ ఏజెంట్స్ని బ్లాక్ చైన్పై డిప్లాయ్ చేయొచ్చు. ఫైనల్ వర్డిక్ట్ చెప్పే ముందు ఇంజెక్టివ్లో ప్రోస్ అండ్ కాన్స్ని కూడా ఒకసారి డిస్కస్ చేద్దాం. ముందుగా ప్రోస్. కేవలం 0.6 సెకండ్స్లో బ్లాక్ కంప్లీట్ అయ్యే హై స్పీడ్ టెక్నాలజీ దీని సొంతం. అలాగే టోకెన్ వాల్యూని పెంచడానికి నిత్యం జరిగే డిఫ్లేషనరీ బర్న్ మెకానిజం మరియు ప్రపంచంలోని బిగ్ కంపెనీస్ నుండి దీనికున్న ఇన్స్టిట్యూషనల్ బ్యాకింగ్ అనేవి పాజిటివ్స్గా చెప్పొచ్చు. కానీ కొన్ని వీక్నెసెస్ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ప్రస్తుతానికి ఎకోసిస్టంలో యూజర్ బేస్ మరియు టోటల్ వాల్యూ లాక్డ్ ఇంకా పెరగాల్సిన అవసరం ఉంది. అలాగే నెట్వర్క్ డీసెంట్రలైజేషన్ని ఇంకా వైడర్గా ఎక్స్పాండ్ చేస్తే ఇది ఇంకో రేంజ్కి వెళ్లే ఛాన్స్ ఉంది. ఇక ఇంజెక్టివ్పై మా ఫైనల్ వర్డిక్ట్ ఏంటంటే, ఇది ఒక హైప్ బేస్డ్ ప్రాజెక్ట్ కాదు. ఇది ఫ్యూచర్ డీసెంట్రలైజ్డ్ ఫైనాన్స్కి ఒక సాలిడ్ ఫౌండేషన్ లాంటిది.
దీని దగ్గర ఉన్న high speed technology, deflationary burn mechanism మరియు పెద్ద ఇన్స్టిట్యూషనల్ పార్ట్నర్స్ బ్యాకింగ్ దీన్ని మరో లేయర్ 1 చైన్ కంటే చాలా ముందు నిలబెడుతున్నాయి. ఒకవేళ మీరు షార్ట్ టర్మ్ ఫ్లక్చుయేషన్స్ని కాకుండా లాంగ్ టర్మ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రోత్ని నమ్మితే, ఇంజెక్టివ్ ఖచ్చితంగా ఒక హై పొటెన్షియల్ యాసెట్గా మారే ఛాన్స్ ఉంది. చివరిగా ఒక చిన్న గమనిక. ఈ వీడియో కేవలం మీకు ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం, అంటే టెక్నాలజీ మరియు మార్కెట్ మీద అవగాహన కల్పించడానికి మాత్రమే చేయబడింది. ఇది ఎలాంటి ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్ కాదు. అలాగే క్రిప్టో మార్కెట్ అనేది చాలా వాలటైల్గా ఉంటుంది. ఇక్కడ ప్రైసెస్ క్షణాల్లో మారిపోతూ ఉంటాయి. లాభాలు ఎంత ఫాస్ట్గా వస్తాయో నష్టాలు కూడా అంతే ఫాస్ట్గా వచ్చే అవకాశం ఉంటుందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు ఏదైనా ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేసే ముందు దయచేసి మీ సొంత రీసెర్చ్ చేయండి, లేదా మీకు తెలిసిన ఫైనాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించిన తర్వాతే డెసిషన్స్ తీసుకోండి. That's it for today.
ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన క్రిప్టో న్యూస్. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.